This is your Satyababu from K K Geography channel. Right, board పైన మరొక ప్రశ్నని చూడండి, స్టడీ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి చిన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రము. So smallest wildlife sanctuary in Andhra Pradesh. మరి అతి చిన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అడిగినప్పుడు బోర్డులో ఆప్షన్స్ చూడండి. కోరంగి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, కంబాలకొండ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, కొల్లేరు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, రోళ్లపాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అని ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఇందులో సరైన సమాధానం, కరెక్ట్ ఆన్సర్ ఏంటని అడిగితే రోళ్లపాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఆంధ్రాలో అతి చిన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అండి. Six point one four square kilometres లేదా చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం చిన్నది. పెద్దది అయితే సో ఇక్కడ పెద్ద వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏదంటే రాజీవ్ గాంధీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అండి. అది ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని శ్రీశైలం వద్ద ఉంది. మరి అతి చిన్నది అని అడిగితే మాత్రం రోళ్లపాడు. రైట్ ఆన్సర్ ఇక్కడ ఫోర్త్ ఆప్షన్, నాలుగు రైట్ ఆన్సర్ అవుతుంది.